తప్పిదాల్ని సరిచేస్తూ ఇవాళ మెడికల్ కాలేజీ ఈ రాష్ట్రంలో 22 మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీరు ఆర్భాటంగా 17 కాలేజీలు అని చెప్పి ఒక్క కాలేజీ కూడా సంపూర్ణంగా పూర్తి చేశారో చెప్పాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ రండి వెళ్దాం, మా మచిలీపట్నంలో మెడికల్ కాలేజ్ ఉంది, రండి చూపిద్దాం. 35% వర్క్ కూడా జరగనటువంటి కాలేజీని కంటిన్యూ చేశాం. ఇవాళ 65% తీసుకెళ్ళాం. ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం, సెకండ్ ఇయర్ కూడా స్టార్ట్ చేస్తున్నాం, థర్డ్ ఇయర్ కూడా ప్రిపేర్ అవుతున్నాం. ఇవాళ కనీసం పునాదుల మీద కూడా లేకని కాలేజీల పరిస్థితి ఏంటో చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఏదైతే పునాదుల మీద కూడా లేకనటువంటి కాలేజీల్ని ఇవాళ పీపీపీ మోడ్లో ఒకసారి తెలుసుకోండి. పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ప్రైవేట్ సంస్థ కడతారు, ప్రభుత్వ నిబంధనల ప్రకారమే కాలేజీని రన్ చేస్తారు, సామాన్య ప్రజలకి సీట్లు ఇస్తారు, అతి తక్కువ రేట్లకి అక్కడ వైద్యం, అసలు ఫ్రీ వైద్యం అందిస్తారు. ఇవన్నీ కూడా అక్కడ మెడికల్ సీట్స్ కూడా రాష్ట్రానికి పెరిగే అవకాశం ఉంది. ఇవాళ మెడికల్ కాలేజీలను అడ్డం పెట్టుకుని 6,000 కోట్ల రూపాయలు అప్పులు చేసింది వాస్తవం కాదని మేము అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ డబ్బులన్నీ ఏం చేశారు మీరు? దీనికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు పూర్తి చేయలేదు మీరు? ఇవాళ పీపీపీ మోడ్లో వాటిని డెవలప్ చేసి కొంతకాలం వాళ్ళు రన్ చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా ఎవరైతే సర్వీస్ కింద వస్తారో వాళ్ళకి ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఆలోచన చేయడం జరిగింది. తద్వారా రేపు ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ కన్స్ట్రక్షన్ ఆటికి ఇవాళ ప్రభుత్వం నిధులు పెట్టే పరిస్థితి ఉండదు కాబట్టి అటు మెడికల్ సీట్స్ పెరుగుతాయి, అటు విద్యార్థులకు ఉపయోగపడుద్ది, అట్లే ప్రభుత్వానికి కూడా భారం పడదు. ఇది మంచి పని కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే మీరు ఇవాళ మీ స్వార్థ రాజకీయాల కోసం మెడికల్ కాలేజీని రాజకీయం చేస్తాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ దీనివల్ల పీజీ సీట్స్ వస్తాయి. పీజీ సీట్స్ని దారి మళ్ళించింది మీరు. ఆ పీజీ సీట్స్ కోసం ఇచ్చిన డబ్బుల్ని దారి మళ్ళించింది మీరు.
ఇవాళ ఇవన్నీ కూడా డెఫినెట్గా ప్రజలకి తెలియజేసేలాగా వెళ్తాం. మెడికల్ కాలేజీలని 100కి 100% ఇవాళ 10 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయడానికి పీపీపీ మోడ్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. 100% మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి విద్యార్థులకు సీట్లు ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ రకంగా అయితే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో సీట్లు కేటాయింపులు ఉంటాయో అదే రకంగా ఈ ఏదైతే ఇప్పుడు చేపట్టబోయే పీపీపీ మోడ్లో జరిగే మెడికల్ కాలేజీలో కూడా అదే రకంగా సీట్లు ఉంటాయి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా. మీరు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే ఇబ్బంది పడతారని కూడా తెలియజేస్తా ఉన్నాం. నూతిలో తోయాలి, ఎవరిని తోయాలి? ప్రజలే మిమ్మల్ని నూతిలో తోసి కప్పెట్టేశారు. ఇక మీరు ఈ జీవితాంతం మీ పార్టీ భూస్థాపితమే, అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒక దేవాలయానికి సంబంధించి మచిలీపట్నంలో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుందని చెప్పి అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దేవుడి దగ్గర అబద్ధాలు ఆడకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ అక్కడ ఏదైతే విజయవాడ ఉత్సవంకి సంబంధించి అక్కడ కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి తాత్కాలికంగా దాన్ని ఉపయోగించి దేవాలయానికి కూడా డబ్బులు ఇవ్వడానికి ఇవాళ నిర్ణయం జరిగితే పెద్దలు ఇది ఎవరో కాదు, దేవాలయానికి సంబంధించినటువంటి నిర్మాణ దాతలు సహాయ సహకారాలతో వాళ్ళు మాట్లాడి దేవాలయానికి ఆదాయం వచ్చే విధంగా చేస్తూ ఉంటే భూముల్ని 99 సంవత్సరాలకి ఇచ్చేశారు, ఏం చేస్తున్నారు మీరంతా అని చెప్పి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. దానివల్ల ఇబ్బందులు పడతారని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే రప్ప రప్ప అని ఏదేదో మాట్లాడారు, చెప్తే వినరు, గిల్లితే ఏడుస్తారు. ఇవాళ ఎట్ట తయారు మీరు? చెప్తే వినిపించుకోరు, ఎవడన్నా వచ్చి గిల్లితే కుయ్యో మొర్రో అంటూ రోడ్డును పడిపోతూ ఉంటారు. నిన్న మచిలీపట్నంలో జరిగిన సంఘటన కూడా అదే. నిన్న మచిలీపట్నంలో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేస్తే అవన్నీ ఖండించాల్సిన బాధ్యత మీకు లేదా? అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి ఆందోళన వచ్చి అతనితో క్షమాపణ చెప్పిస్తే ఏదో జరిగిపోయిందని చెప్పి చెప్తే అన్నారు, గిల్లితే ఏడుస్తారంటే ఇదే సామెత. ఇలా చేసుకుని మీరు మాట్లాడలేదా? తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి చేస్తే బీపీలు ఉండవా, కోపాలు రావా అని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? మీరు కుటుంబ సభ్యుల్ని లేకపోతే వ్యక్తుల్ని విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోవాలా? మేము కంట్రోల్ చేయబట్టే ఇవాళ మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ చెప్తా ఉన్నా. ఇవాళ మేము పోలీసు కానీ చాలా కంట్రోల్ చేయబట్టి మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీకు సిగ్గు అని కూడా అనిపించట్లా. ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడగొట్టినా మీకు కూడా సిగ్గు రావట్లా. ఇవాళ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు వాళ్ళ ప్రజలకు అందించాం ఈ సంవత్సర కాలంలో. పెద్ద ఎత్తున ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల, 10-15 లక్షల కోట్ల రూపాయలు, 15 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. 20,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం. 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం. మొన్ననే మెగా డిఎస్సి కండక్ట్ చేసి దగ్గర దగ్గర 16,400 మందికి టీచర్ పోస్టులు ఇచ్చాం. ఇవన్నీ మీ లిక్కర్ స్కామ్లో మీరు బయటపడుతున్నాయి, మొత్తం మీ రంగంతా కనబడుతూ ఉంది. ఇవన్నీ డైవర్ట్ చేయడానికి చౌకబారు రాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకునే సమస్య లేదని కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలియజేస్తూ ప్రజలకి వాస్తవ విషయాలు, ఇవాళ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా తెలుగువారి కోసం ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మాట్లాడాల్సినటువంటి మాట కాదు. ప్రజాస్వామ్యంలో మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ ప్రజా సంక్షేమం కోసం కార్యక్రమాలు తీసుకున్నప్పుడు వాటిని కొనసాగించాల్సినటువంటి బాధ్యత. దానివల్ల మనం నష్టపోయాం గత ప్రభుత్వంలో. గతంలో మన అమరావతి జరుగుంటే ఇప్పటికి కంప్లీట్ అయిపోయేది.